పసుపు గణపతిని ముందుగా ఎందుకు పూజిస్తాం? సమస్త కార్యములు నిర్విఘ్నంగా జరుగుటకు ముందుగా విఘ్నేశ్వరుని పూజించాలి. ఏ పూజ కాని, వ్రతం కాని, ఏ శుభకార్యం కాని ప్రారంభించే ముందు పసుపు గణపతి పూజ చేయడం ఆచారం. దానికి ఒక అద్భుతమైన కథ ఉంది.
పూర్వం త్రిపురాసురులు అనే రాక్షసులు బ్రహ్మచే వరాలు పొంది లోకాలన్నింటినీ బాధించసాగారు. ఆకాశంలో మూడు నగరాలను నిర్మించుకుని దేవతలను, ప్రజలను బాధించసాగారు. దేవతలు శివుని ప్రార్థించగా శివుడు నేను రక్షిస్తాను అని అభయమిచ్చాడు. శివుడు ఒక ఉపాయం ఆలోచించి నందిని ఆ మూడు నగరాలను తన కొమ్ములతో ఎత్తిపట్టుకోమన్నాడు. తర్వాత శివుడు ఆ నగరాలతో సహా త్రిపురాసురులను సంహరించాడు. ఆ సమయంలో నంది కొమ్ములలో ఒకటి తెగిపడి నేలపై పడిపోయింది. అదే పసుపు కొమ్ము. దాంతో నందికి చాలా బాధ కలిగింది. కాని గణపతి ఆ కొమ్ము ఎక్కడ పడిందో వెదికి తెచ్చి నందికి అందించాడు. దాంతో నందికి చాలా సంతోషం కలిగింది. అప్పుడు శివుడన్నాడు, నంది, నీ పసుపు కొమ్ము పడిన చోట మొలిచిన పసుపు నుండి తయారు అయిన విగ్రహమే పసుపు గణపతి. ఇకపై ఏ పూజైనా ముందుగా పసుపు గణపతిని పూజించాలి. అప్పటినుంచి గణపతి ప్రథమ పూజ్యుడిగా ప్రసిద్ధి చెందాడు. అందుకే మనం ప్రతి పూజలో ఓం గం గణపతయే నమః అని ప్రార్థిస్తాం. వినాయకునికి కుదురుగా కూర్చునేవారు అంటే మహా ఇష్టం. ఆయన స్థిరంగా కూర్చుంటాడు కాబట్టి పూజలో స్థిరోభవ, వరదోభవ, సుప్రసన్నోభవ అని చదువుతారు. అందువల్ల ప్రతిరోజూ కొంతసేపు గణపతిని ధ్యానం చేయండి. ఇలా చేస్తే జ్ఞాపకశక్తి పెరుగుతుంది. ఏ పని అయినా శ్రద్ధగా చేయగలుగుతారు. ప్రతి